స్వామివారికి విన్నవించుకోండి. మమ అనాదియా విద్యావాసనయ ప్రవర్తమాన సంసార చక్రే మహతి నానా యోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్క్షణపర్యంతం మధ్యవర్తన కాలే బాల్య యౌవన కౌమార్య వార్ధక్య మనోవాక్కాయ కర్మభిః జ్ఞానతః అజ్ఞానతః కృతానాం మహాపాతకోపపాతకాదీనాం నవవిధ పాపానాం.
సుషుప్తావస్థేషు సద్యః.
స్వామివారి కన్యాదాన సమయం అది పవిత్రమైనటువంటి సమయం. కన్యాదాన సంకల్పం చెప్తున్నాను. అందరూ కూడా చేతులు నమస్కారం చేసుకొని ప్రతి ఒక్కరూ చెప్పండి. మయా సహ దశపూర్వేష
మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మాతృవంశానాం మాతృవంశానాం పితృవంశానాం నరక ఉత్తీర్య శాశ్వత
దశాపరేష మతువంశానాం మాతృవంశానాం పితృవంశానాం నరకాన్ ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మలోక
పరబ్రహ్మలోక
నిత్య నివాస
నిత్య నివాస సిద్ధ్యర్థం హరే సాలోక్య సారూప్య సామీప్య సాయుధ్య ప్రాప్త్యర్థం త్రిగుణీకృత అగ్నిస్తోమ అతిరాప్తోర్యామ శాంతపన వాజపేయ
సిద్ధ్యర్థం హరేః సాలోక్య సారూప్య సామీప్య సాయుధ్య ప్రాప్త్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల ప్రాప్త్యర్థం అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య శ్రీ నృసింహస్వామినః పాణిగ్రహణ అధికార సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మ్యాః
అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల ప్రాప్త్యర్థం అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ రూపం శ్రీ నృసింహస్వామినః పాణిగ్రహణ అధికార సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మ్యాః
గోదాదేవ్యాశ్చ సాలంకృత సహిరణ్యోదక ధారాపూర్వక కన్యాదానం కైంకర్యం అహం కరిష్యే.
గోదాదేవ్యాశ్చ సాలంకృత హైరణ్యోదక ధారాపూర్వక కన్యాదాన కైంకర్యం అహం కరిష్యే.
కన్యా కనక సంపన్న కనక ఆభరణై యుత దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా కన్యా సాలంకృత సాధ్వి సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మ కామ అర్థ సిద్ధయే కన్యాదాన సమయే షోడశ మహాదానాది సాద్గుణ్యార్థం దక్షిణాదానం తుభ్యమహం సంప్రదదే.
కన్యా విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మ కామ అర్థ సిద్ధయే కన్యాదాన
అతి పవిత్రమైనటువంటి సమయం కన్యాదాన సంకల్పం మీ అందరితో కూడా చొప్పించడం జరిగింది. బహుశా అందరూ కూడా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి ఉంటారు. అందరూ కూడా వెళ్ళగానే మొట్టమొదటిగా ఏం చేస్తాం మనం? ప్రేయర్ చేస్తాం, అంతే కదా. ప్రేయర్ అంటే మన రాష్ట్రంలో మన దేశంలో జాతీయ గీతాలాపన అది చేసుకుంటాం. అదేవిధంగా ఈ విశ్వం ప్రపంచం మొత్తానికి కూడా ఉన్న విశ్వాన్ని మొత్తానికి గీతాలాపన ఏంటి అని అంటే ఈ మహాసంకల్పం. ఈ మహాసంకల్పమే గీతాలాపన. ఎందుకనంటే శ్రీమన్నారాయణమూర్తి ఎన్ని అవతారాలు దాల్చారు, ఎంత ఋషి పరంపరతోని మన వంశాలు ఎలా తరిస్తున్నాయి, ఎన్ని సముద్రాలు ఉన్నాయి, ఎన్ని క్షేత్రాలు ఉన్నాయి, ఎన్ని దివ్యక్షేత్రాలు ఉన్నాయి, మనకి ఎలా ఆధారంగా ఉన్నటువంటి తెలిపేటువంటిదే ఈ మహాసంకల్పం. మరి ఇందులో మన పూర్వీకులు పెద్దలు పాంచరాత్ర ఆగమశాస్త్ర రీత్యా మనకు చక్కనైన విషయాన్ని ఇలా పొందపరిచారు. ఏంటంటే సహజంగా బహుశా మీ మీ ఇళ్లలో ఎవరైనా సరే అక్కడక్కడ అనుకున్న పనులు సకాలంలో జరగకుండా ఆగినప్పటికీ వివాహం అనుకున్నటువంటి వారు వివాహం కావచ్చు, సంతానం అనుకున్నటువంటి వారికి సంతానం కావచ్చు, గృహ నిర్మాణం అనుకున్నటువంటి గృహం కావచ్చు, భూ వ్యవహారాలు కావచ్చు, ఏదైనా సరే ఆటంకాలు కనుక జరుగుతున్నప్పటికీ ఇవన్నీ ఏవైనా నవగ్రహ దోషాలు ఏమైనా ఉన్నాయనుకుని అవన్నీ చేస్తుంటారు బహుశా అందరూ బయట. అవి కొందుకు ఉండి ఉండవచ్చు. కానీ దోషం ఎక్కడుంది అని అంటే మనకు ఇందులో చెప్పారు. ఏమని చెప్పారు పెద్దలు? మయా సహ దశ పూర్వేషాం దశాపరేషాం మతువంశానాం మాతృవంశానాం పితృవంశానాం నరకాత్పుత్తీర్య శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం. నాకు 10 జన్మలు ఇటైనా 10 జన్మలు అటైనా, తల్లి వంశమైనా తండ్రి వంశమైనా ఎవరైనా గతించిన ఎడల సకాలంలో అన్నపాన వస్త్రములు ఏవి కనుక మనం పెట్టకుండా ఉన్నట్టయితే కింద మన జీవన విధానం హైందవ సాంప్రదాయం ప్రకారం దేవాలయాల కళ్యాణ మహోత్సవాలు నిర్వహించుకున్నప్పుడు అన్నదాన కైంకర్యం చేసుకోవాలి. అన్నదాన కైంకర్యం వల్ల పెద్దలు పైన ఉన్నటువంటి వాళ్ళు సంతుష్టులై కింద మన జీవన విధానం సక్రమంగా సాగుతుంది. అనుకున్న పనులు సకాలంలో జరుగుతాయి. మరి ఎలా కట్టాలి అది అని అంటే చిన్నపిల్లలతో రుసుము చెల్లిస్తూ పెద్దల పేరు మీద రాయించాలి. ఆ విధంగా కనుక చేసినట్టయితే కనుక మనకున్నటువంటి ఏవైతే ఆటంకాలన్నీ తొలగుతాయని మనకు కన్యాదాన సంకల్పంలో చొప్పించబడి ఉన్నది. అది పవిత్రమైన సమయం. ఇట్టి సమయాన మీ వద్దకు దాసులు వస్తున్నారు. స్వామివారి కట్న కానుకలు ఏమైనా సమర్పించాలనుకుంటే అవన్నీ కూడా స్వామివారి హుండీలోనే yadadri మూల ధనాగారానికే చెందుతాయి. తదా లోకాచారక్రమేణ మంగళాష్టకాని చూర్ణికాని పఠిత్వా తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే గృహం స్మరామి సావధాన.
సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీకాంతాకుజకుంభ కుంకుమ పరిరంభో గుణానాం నిధే పూర్వాచార్య కదంబ సేవిత పద శ్రీపాంచరాత్రాగమః విశ్వక్సేన విభీషణ ప్రభృతి భక్తైః సదా సేవితః పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షిణీ
కళ్యాణే సకలేశ్వరే సరసిజ భాగ్యానుసంధాయినే
శోభాంగే విమలేశ్వరి విమలిని నారాయణీ శ్రీ సతీ
పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన
శ్రీరంగే గరుడాచలే అంజనగిరౌ సింహాచలే మందిరే
వైకుంఠే కనకాచలే ఎదుగిరౌ అయనాఖ్యాచలే లోకాలోక మహాజలే జనిషదౌ
అయనాఖ్యాచలే లోకాలోక మహాజలే సనిషదౌ పుణ్యాచలే స్వాశ్రయా పాయాన్నో కుర్యాత్ సదా మంగళం.
పాయాన్నో
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన కళ్యాణ సంధాయక కళ్యాణ ప్రదకీర్తనో గుణనిధి కళ్యాణ కళ్యాణద కళ్యాణాద్రి సమానసార విభవ కళ్యాణ సారాత్మక శ్రీమాన్ యాదగిరీశ్వరో నరహరి కుర్యాత్ జగన్మంగళం. సావధాన
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
లక్ష్మీ దత్తవరాం పులిందతనయాం లావణ్యసారాత్మికాం సంరక్తాం సుమమంజరీ కరుణయా జిగ్రాహలీలాస్పద సర్వజ్ఞ ప్రతిదశ్చిరంతముని సుబ్రహ్మచారీతియా శ్రీమాన్ యాదగిరీశ్వరో నరహరి కుర్యాత్ జగన్మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ప్రాసారధ్వజ సౌధ మండప మహాసౌవర్ణపీఠోల్లసత్ మహోత్సవం భౌవిదం మాసంజ పక్షోత్సవం పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సమోస్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
రాజీవ పుష్పంధయా శ్రీమాన్ యాదగిరీశ్వరో నరహరి కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన. స్వస్తి సమస్త
నీలకశ్యపసూకరో నరమృగో కుబ్జో మహాభార్గవో రామో యాదవనాయకో బలసఖ శ్రీకృష్ణ కల్క్యావయః లోకానాం పరిపాలనాయ జనితో దేవో జగద్రక్షకః పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సమోస్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
స్వస్తి సమస్త మంగళాలంకృతస్య శ్రీవత్సౌకౌస్తుముక్తాముద్రితోరణస్య వైనతేయానంద విష్వక్సేన సేవితస్య త్రిమూర్త్యాత్మకస్య త్రిగుణాత్మకస్య త్రేతాగ్నిమయస్య చతుర్వేదమయస్య చతుర్వేదాలకైః అష్టదిగ్గజైః అష్టవసుభిः నవబ్రహ్మభిः నవనాథ సిద్ధ్యా విద్యాధరై ఆరాధ్యమానస్య తుంబుర నారదాదిగీయమానస్య దశావతారకోటి దివ్యావతార విశేష స్వరూపకస్య అణిమాది మహావిభూతి సేవ్యమానస్య ఇంద్రాధ్యనేక కోటి గీర్వాణ వందిత చరణారవిందయుగలస్య ఔదార్య దాక్షిణ్య ధైర్య స్థైర్య సకల గుణ సంపన్నస్య అసుర సంహారకస్య సేవక జన చింతామణిశీలస్య ఆశ్రిత జనకల్ప వృక్షారామయస్య అనవద్య హృదయ సౌందర్యస్య నీలమేఘ శ్యామల శరీరస్య కోటిన భూమలి కోమల జగన్మోహనాకార దేదీప్యమాన దివ్యాభరణ శోభితస్య స్మృతి ప్రదాయకస్య అఖిల గోపాంగన గోపాల బృందావన పరివేష్టితస్య అఖిల గోపాల సేవితస్య గర్భమందిర సుగుణస్నాసిక సుగుణస్థూపిక రంగ మహాదాస్థాన సౌధాంతరాల ప్రాకార పచనాలయాది మహామండప విరాజమానస్య యోగం కరుణ ముహూర్త లగ్న హోరాత్రేకాన నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశగానాం నిరంతరమనుకూలా భవతు.
ఓం ధ్రువంతే రాజా వరుణో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
గోవింద
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
గోవింద
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంతే బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధారయతాం ధ్రువం.
లక్ష్మీ నారసింహస్వామి గోవింద.
మాంగళ్య పూజ
శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య పురుషోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య తులసీ భోగపున్నాగ మాలాలంకృతస్య శ్రీమదాదినారాయణస్య వక్షస్థలస్య మమ ప్రశోకస్య మహ్యమావహ జీవనం చ ధూపదీపానంతరశుద్ధాచమనం సమర్పయామి. యథా భాగతః కాశ్మీర ఫలోపార నివేదనం సమర్పయామి. ప్రోక్ష్య పరిశిచ్య షోడశదాహ ప్లావనాం ప్రక్షోద్య సురభిముద్రామృతీకృత్య గ్లాసముద్రయా నివేదయే. దేవస్య త్వా సవితప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
సవితప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యామాదదే ఉత్తరాపోషణం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
తాంబూలం సమర్పయామి. అతో దేవావర్తనో యతో విష్ణువిక్రమే పృథివ్యాः సప్తధామపి సువర్ణమంత్రపుష్పదక్షిణాం సమర్పయామి.
సువర్ణమంత్ర
మంగళ నీరాజనం దీపం ఉల్లాసపల్లవితపాలక సప్తలోకే నిర్వాకోకితనేమ కటాక్షలీలాం శ్రీరక్యహర్నిమల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీ ప్రియమాత్మజా.
నారసింహస్వామి గోవింద.
బలో లక్ష్మీ మాజీ శుభముహూర్తో అస్తు. గోవింద.
ఓం మాంగళ్యం తంతునానేహేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
మాంగళ్యధారణ ముహూర్తో అస్తు.
మాంగళ్యం తంతునానేన హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
మాంగళ్యధారణ శుభముహూర్తో గోవింద యో మే కామస్త్రగుప్యతాం యో మే పశవో మే కామస్త్రగుప్యతాం తోస్యంత దుర్ధమో గోవింద తోస్యంత దుర్ధం పశవో మే కామస్త్రగుప్యతాం యో మే నాట్యేభ్యో నమస్కారం కుర్యాత్. గోవింద బ్రాహ్మణార్షే భవేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వా విదేవేవ దేవతా విధిర్భవతి యావతేర్వే దేవతా తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాత్. నా శ్రీరంగీ అనంతరాజాయ సర్వస్తోమోదిరాత్తముత్తమః భవతి సర్వస్యాప్తే సర్వస్య చిత్తే సర్వమేవ తేనాప్నోతి. శ్రీ స్వామినాథ అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య పురుషోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీ లక్ష్మీ నృసింహస్వామినః నిత్య పూర్ణారాధన పూజా శ్రీ భవంతో మహాంతో గృహ్ణంతు. అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య పురుషోత్తమస్య శ్రియః పదే లక్ష్మీ మనోహర వక్షస్థలస్య శ్రీ లక్ష్మీ గోదా సమేత శ్రీ లక్ష్మీ నృసింహస్వామినః అత నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ యంత్రోత్సవ పవిత్రోత్సవ పల్లవోత్సవ ధూపోత్సవ దీపోత్సవ డోలికోత్సవ మాలికోత్సవ కోటి కుంకుమోత్సవ కోటి పుష్పోత్సవ నిత్య కళ్యాణ మహోత్సవ నిర్విఘ్న నిర్వశ్చిన్నాశ్చ పూజాశ్రుతి భవంతో మహాంతోను గృహ్ణంతు. అస్య శ్రీమద్భగవతో నారాయణస్య శాశ్వతమయ ప్రధానైకశీలస్య సర్వజ్ఞస్య సత్యసంకల్పస్య మందేతరు మోదోహిత వేదోహిత ఉపాసన బిల్వధామ్న సీమ్నః కృపారసరతనామ్నః శ్రీ లక్ష్మీ నృసింహస్వామినః నిత్యం పూర్ణారాధన భూజాశ్రుతి భవంతో మహాంతోను గృహ్ణంతు. అస్య అనయోర్దివ్య దంపత్యోః అఖిల జగద్రక్షణాకూలా ప్రీతి పరస్పరం అవిశ్చిన్నాశ్చ భూజాశ్రీ భవంతో మహాంతోను గృహ్ణంతు.
ఇమౌ దివ్య దంపతి నిదారం వజ్రవైడూర్య గోమేది పుష్పరీగ నీల మహానీల మరకత మణిప్రవాల కిరీట మకుట నిచయ పరిచకిత చూడామసేయం కళాహార కేయూర శ్రీవత్స కౌస్తుభ ముక్తా తాటంకహార రచనా కింకిణి నూపురాధ్యనేక భూషా సముదాయ కాంతి కంచుకిత కలేభరో శ్వేత పీత నీల హరిత కపిశ కృష్ణావర్ణ నానావర్ణ పీతాంబర కౌశేయ కంచుకాధ్యనేక దివ్య వస్త్రధరో మృగమద కకోలాక్ష కద్రుమ రత్నాగరు కృష్ణాగరు కుచంధన సుచంధన సుగంధ చందనాధ్యనేక శీతల్క సంపర్క గుమగుమాయమాన దివ్యావయవో కుంద దిందువార దేవమందార బాణాసుర కుకుల మాలకీ కేతకి జాతి చామంతి సౌగంధి మల్లిక పారిజాత మహి మహీషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతి పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయా. కావేరీ వర్ధన కాలే కాలే వర్షతు వాసవ. శ్రీరంగనాథో చేత శ్రీరంగ శ్రేష్టవర్ధత. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. జ్వాలోగ్రగండభేరుండ యోగాఖ్య నృసింహదే పంచరూప స్వరూపాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమే సర్వేష్టపూర్వేరాచార్యై సత్కృతాయ. గట్టిగా చెప్పాలి. జ్వాలా నారసింహస్వామి గోవింద, యోగానంద నారసింహస్వామి గోవింద, గండభేరుండ నారసింహస్వామి గోవింద, యాదాద్రివాస గోవింద, ప్రహ్లాద వరద గోవింద, రామానుజ వరద గోవింద గోవింద. మీ యొక్క కళ్యాణం సుసంపన్నమైంది. అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం, ఆశీర్వచనం. అలాగే బ్రహ్మోత్సవం ఉన్నటువంటి వాళ్ళు కూర్చోండి, మిగతా వాళ్ళందరూ కూడా మీ యొక్క వస్తు సామాగ్రి చిన్నపిల్లలను జాగ్రత్త పరుచుకుంటూ కింద ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అలాగే ఈ కొండకు వచ్చేటువంటి ప్రతి భక్తుడికి కూడా అన్న ప్రసాదం అందించాలనేటువంటి మహాసంకల్పం కనుక కొండ కింద గల దేవస్థాన అన్నదాన సత్రముందున స్వామి అన్న ప్రసాదాన్ని స్వీకరించండి, స్వామి కృపకు పాత్రులు కండి. పునః కళ్యాణ కైంకర్య ఫలితమస్తు తథాస్తు. గోవిందా.